ఇంట్లో అమ్మ ఇట్రామ్మ ఇట్రా నమస్కార రాయ ఇట్రా లేమ్మా లేట్రాట్రా ఇట్రా ఎంతమంది ఇంట్లో మీరు మా నాన్నగారు మా కల్లపెంబం కూర్చోం కూర్చోమంటారు గ్యాస్ ఇచ్చారా మొన్న తెచ్చారా మొన్న ఇచ్చారా ఇటీవల కొత్తగా తీసుకున్నావా ఇప్పుడు టీ పెడతావా రు నేర్పిస్తారా టీ పెడదా రండి ఆ కుర్చీ పక్కన తాత పట్టుకో కూర్చో నువ్వు కూడా పెట్టగలుగుతున్నావా పెడతావాయిట్ చేసావా అని చేసావా ఏమండీ బానే అదే మీరు రమేష్ గారు చూడు కద్రి గారు ఏం కదా అడిగారు మీరు ఏం కావాలని అడుగుతున్నాను అదే కాడకూడండి అదే కాళీ దెబ్బదాం కొద్ది కొద్ది కొద్దిగా ఇంత సింప్లిఫై అయిపోయింది అంత పౌడరు ఈజీ అయిపోయింది చంద్రబాబు ఇంకొక గ్లాస్ తీసుకోమ్మా ఇంకొక పౌడర్ ఇంకోటి మీ వాళ్ళకి కూడా ಬರ್ಲದಾ <this prender> <U therapist. mans>

ఇల్లాను అదే కాదు జబ్బ అప్పుడే రెండు వేల చెప్పు డాక్టర్ నా ఇద్దరం కొట్టారు అప్పుడు అదే మరి అప్పుడే జబ్బ తగిలింది పిల్లలకు కూడా కాఫీ నేర్పించారా இங்கே கதா வாழும் காஃபா நடிப்பல

కూర్చో కూర్చోరా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ బాగా దెబ్బలు తింది సార్ నాకు ఆయనకి కాలు అంతా పోయింది గ్రామంలో బాగా జరిగింది రెండు వేల పంతొమ్మిది సార్ నీకు కూడా నీకు కదా మీ నాన్నకి తగిలింది నీకు నీకు ఆడ ఎక్కడ తగిలింది బంతి తగిలిందా మీ నాన్నకు వేరే తగిలింది తెలుసా కాలు

ఇప్పుడు ఈ గ్యాస్ ఎప్పుడు ఇచ్చారు ఐడియా ఉందా మనకు అప్పుడు వచ్చింది ఇప్పుడు మళ్ళా మీకు ఫ్రీగా ఇచ్చాను అప్పుడు స్టవ్లు ఇచ్చాను ఇప్పుడు దీపం టూ కింద ఫ్రీగా ఇచ్చాను ఇప్పుడు ఎంత సులభంగా చూశారు కదా తొంభై ఐదు నుంచి ఇచ్చాను నేను అప్పుడు ఇంట్లో వంట కష్టం అవుతుందని పెట్టాం ఇప్పుడు నేను కూడా కాఫీ కాదు చాలా ఈజీ అయిపోయినాయి ఇప్పుడు ఈ ఇల్లు ఎందుకు పెండింగ్ ఉంది పెళ్లింగ్ అంటే అప్పుడు ఓ ఇరవై ఏళ్ళ కిందట ఆయన పిల్లలు పెళ్లి ఇద్దరు పిల్లల పెళ్లి జరిగి అప్పుడు నుంచి చాలా దొరుకుతుంది ఒకటి కాఫీ ఓపిక లేక కలిపి వదిలేదు రెండు వేల నాలుగు ముందే మీరు ఇప్పుడు నువ్వు ఇక్కడ ఈ ఇల్లు పూర్తి చేసుకోవాలంటే ఏం చేయాలి అంటే అది ఒక గది పది అడుగులు వెళ్ళేప్పుడు పది అడుగులే స్లాప్ ఉంది అటు పక్క ఇటు పక్క కాళీ స్థలం ఉంది కాకపోతే ఇది కాకుండా అసలు మొత్తం తీసేసి కొంతమంది పక్కా పక్క ఇండి కట్టుకోవాలని ఇప్పుడు డబ్బులు ఇస్తే కట్టుకుంటావా డబ్బులు ఇస్తే అంటే మనం ఆల్రెడీ పోయిన రెండు వేల పద్నాలుగు పదిహేనులోనూ సంగతి అని మనం రమేష్ గారు పేరు రెండు పేరు పెట్టుకునే అటు ఇటోకాని అటోకాలు కట్టుకోండి ఆడిచ్చేది అమౌంట్ తక్కువ ఆ అమౌంట్ మళ్ళీ మనం అప్పు తీసుకురావాలంటే ఆ అప్పుడు వడ్డీలు అట్లా గట్లాగా బడ్డనైపోయి పై వేసి అసలు కట్టుకోలేక ఆగిపోయింది పార్టీ అసలు రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్లో నెలకాయ కలక

డ్ చేసి నువ్వు పని చేయి ఒక రెండు లక్షల యాభై వేలు వాళ్ళు ఇస్తారు పార్టీ ఒక రెండు లక్షల యాభై వేలు ఇస్తాం ఊర్లో అడుగాలంటే ఇచ్చేసుకుంటాం నీట్గా ఇల్లు కట్టేసుకుంటాం ఐదు లక్షలు ఐదు లక్షలతో అయిపోతుంది కదా

నువ్వేంటి కమ్యూనిటీ ఏంటి రజిక ఓకే టూ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ సబ్సిడీ టూ పాయింట్ ఫైవ్ లాక్స్ లోన్ ఐదు లక్షల రూపాయలు ఐదు లక్షలు సరిపోతుంది చేసుకోగలుగుతావాది అక్కడి నుంచే స్టార్ట్ చేయకు మరి ఇమ్మీడియట్గా ఇస్తారు అది ఇస్తారు ఇల్లు కట్టిస్తారు రెండు చేసుకో తర్వాత మాట్లాడుతున్నాను నీకు పెన్షన్ కదా పెన్షన్ వస్తుంది అండి ఏం పని చేస్తావు అదే గాలి మిషన్ ఉందండి ఇంటి ముందల టైర్లకి పంచర్ ఎంత వస్తుంది అంట్లో నెలకు ఒక నాలుగు వేలు ఐదు వేలు నాలుగు వేలు వేలు వస్తున్నాయి కాబట్టి కొద్దిగా నాకు ఆరోగ్యం కొద్దిగా బాగాలేదు కదా మందులు కోటికి సరిపోతున్నాయి లేకుండా ఇబ్బంది లేకుండా బతుకుతున్నా ఒక ఎకరా భూముందా ఏం చేస్తారు భూములు ఏమైనా పంట వేస్తారు ఎప్పుడన్నా ఏమైనా ఆదాయం వస్తుందాగా నేను పని చేస్తాను మీకు గా ఇల్లు కట్టేయమంటాం మీకు ఆ లోన్ ఇప్పిస్తాం పిల్లలు బాగా చదివించండి ఓకే థ్యాంక్ యూ ఓకే ఇటండి ముగ్గురు రండి ముగ్గురు ఇటువంటి పిల్లలు అందరూ రండి అదండి ఏదన్నా నాకు బాధ పడిపోయింది ఏదన్నా గాలి మిషన్ ఏదన్నా ఇంటి ముందు లేదు ఆటోమేటిక్ మిషన్ పెట్టిస్తాను ఇచ్చేసి కూడా వచ్చేసాను ఎంబులెన్స్ సెట్ చేయండి లేదా నీ పేరు చెప్పుని రెడీ బాధ ఓకే రెండి పెరిగిరా తీసుకుంటా కరెక్ట్గా ఇస్తున్నారా కరెక్ట్గా ఏం ప్రాబ్లం లేదండి ఎంతమందికి పొద్దున్నే వచ్చి ఇంటికి వచ్చి అరవై నాలుగు ఉంది సార్ అరవై రెండు కంప్లీట్ చేశాను సార్ అరవై రెండు రెండు వాళ్ళు సార్ హాస్పిటల్ ఓకే రండి మీరు రండి బాడే బాగుంది మీ ఇద్దరు నుంచి పక్క రా మీరు చూడండి అందరూ రండి రండి మెన్న ఏం చదువుతున్నావు స్కూల్ పోతున్నావా ఎన్నో క్లాస్ యూకేజీనా ఎల్కేజీనా ఫస్ట్ క్లాసా చెప్పాలి కదా నీ పేరేంటి Morte, né, Morte